Hi, hello, welcome to political updates. Sensational దర్శకులు RGV గారు ఓ ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. తను ఏది చేసినా సంచలనమే. తను ట్వీట్ చేసినా, తను సినిమా తీసినా, తను మైక్ ముందు మాట్లాడినా ప్రతిదీ సెన్సేషన్ అవుతూ ఉంటుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ కరెంట్ టాపిక్స్ని ట్వీట్ చేస్తూ నిత్యం సోషల్ మీడియాలో తచ్చాడుతూ కరెంట్గా జరిగిన ఇష్యూస్ని సెన్సేషన్ చేస్తూ ఉంటాడు RGV. రీసెంట్గా జనసేన అధినేత Pavan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని ప్రకటించాడు. ఆయన ప్రకటించిన మరో నిమిషంలోనే RGV ఇదొక ఆకస్మిక నిర్ణయం, నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానంటూ ట్వీట్ చేశారు. అలా చేయడం నాకు ఆనందంగా ఉందంటూ ట్వీట్ చేయడంతో మళ్ళీ ఒకసారి వార్తల్లోకి వచ్చాడు RGV. ఈ ట్వీట్ ఎవరిని ఉద్దేశించి చేసిందో అందరికీ తెలుసు. అయినా దాన్ని సోషల్ మీడియా ఇష్యూ చేస్తూనే ఉంటుంది. సంచలనం అనే మాట RGVకి ఇంటి పేరుగా వస్తున్న విషయం మనకు తెలుసు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Namala Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.